హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోని పోస్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఏలూరు డిస్టిక్ కన్నాపురం అనే గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయమునందు కార్తీక మాసం సందర్భంగా పూజలు జరుగుతున్నాయి. కార్తీక మాసమనే కాకుండా శ్రీ అభయాంజనేయ స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 15 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా చక్కగా ఇలానే పూజలు చేస్తున్నారండి భక్తి శ్రద్ధలతో. కూలి పనికి వెళ్ళే ఒక వ్యక్తి ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు అంటే మీరు నమ్ముతారా? అవునండి, నిజం. ఒక వ్యక్తి, ఆయనకి ఏమీ తెలీదు, ఏమీ రాదు. అలాంటిది ఆ వ్యక్తి ఈ విగ్రహాన్ని చాలా చిన్నగా ప్రతిష్ఠించారు. కానీ ఇప్పుడు చాలా చాలా అంటే చాలా ఒక వృద్ధిలోకి వచ్చిందనమాట ఈ ఆలయం అనేది. అలా ఎంత సంతోషంగా ఉంటుందండి నిజంగా. ఆ చేసిన వ్యక్తికి ఏంటి, అది చేయించుకునే ఆ భగవంతునికి అన్నీ అందుకునే ఆయనకి తెలుసు. నిజంగా ఆయన భక్తుని చేత ఆయనకి ఏం కావాలో అన్నీ చేయించుకున్నారు అన్నట్లే కదండి. చూసారా, ఇక్కడ పువ్వుల కుండీలు కూడా చక్కగా పచ్చగా ఉన్నాయి. అలానే పక్షులు ఎంత డెవలప్ అంటే అంత డెవలప్ చేశారు. నిజంగా చాలా గ్రేట్ కదండి. అలానే అందరూ కూడా దాతలు ఏంటంటే సహాయం చేస్తూ ఉంటారు. ప్రతి మంగళవారం కూడా చక్కగా ఎవరికైనా సరే భోజనం లేదు అనే మాట లేకుండా ఎంతమంది వచ్చినా సరే అన్నదానం చేస్తూ ఉంటారండి. ఇంతకు ముందు చెప్పాను కదండి, విగ్రహం ప్రతిష్ఠించి 15 సంవత్సరాలు అయింది అని. లాక్డౌన్ టైంలో కూడా అన్నదానానికి ఏ లోటు లేకుండా అన్నదానం చేశారు. ఇక్కడ చూసారా లైన్లో ఎంతమంది భక్తులు ఉన్నారో. ఒక పక్క వర్షం పడుతున్నా సరే, వాతావరణం అలా ఉన్నా సరే టెంపుల్కి మాత్రం చక్కగా వచ్చారు. ఇక్కడ చూసారా విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో, చూడముచ్చటగా ఉన్నాయి కదా. అసలు అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఇక్కడ గీత చదువుతున్నారు. ఇక్కడ వచ్చేసి మహాప్రసాదానికి రెడీ చేస్తున్నారండి, వంట చేస్తున్నారు. చూసారా పచ్చని మొక్కలు, పక్షులు అయితే కీచ్ కీచ్మంటూ ఉన్నాయి. ఇక్కడ భోజనాలు అన్నదానానికి అంతా రెడీ చేశారు. భక్తులందరూ వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారనమాట. ఈరోజు అన్నదానం చేసిన దాతలు వల్లమనేని ఆనంద్ గారు, శ్రీమతి శృతి దంపతులచే మహా అన్న సంతర్పణ కార్యక్రమం జరుపబడినదండి. చూసారా, భక్తులు భక్తి శ్రద్ధలతో చక్కగా మహాప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు.
ప్రసాదం అంటేనే ఒక ఆనందం ఉంటుంది కదండి. అన్ని రకాలు కూడా చక్కగా వడ్డిస్తున్నారు ఒక లైన్లోనమాట, చక్కగా ఒక ఆర్డర్లో. అంతా కూడా గుడి టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి చూడ్డానికి. ఎవరైనా అటు సైడ్ వెళ్తే గుడికి వెళ్ళడం మాత్రం మానకండి. ఒక్కసారి వెళ్ళి మనం ఏదైనా సరే ఎంత తీరని కోరిక కోరుకున్నా సరే ఆ అభయాంజనేయ స్వామి తీరుస్తారండి. ఇంకా ఇక్కడ చాలామంది లైన్లో ఉన్నారు. ఇక్కడ వచ్చేసి స్వామివారు కూడా భోజనాలు చేస్తున్నారు. అందరూ స్వాములకి కూడా వడ్డిస్తూ ఉన్నారనమాట. కార్తీక మాసంలో అసలు ఎంత పుణ్యం అండి నిజంగా. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆలయం ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.